నమస్కారం, R T I nine news కి స్వాగతం. నాగారం మున్సిపాలిటీ ఏడవ వార్డులో ముప్పై తొమ్మిది లక్షల రూపాయల నిధులతో నిర్మాణం చేపట్టనున్న సీసీ రోడ్డు డ్రైనేజీ పనులకు శంకుస్థాపన చేసిన మాజీ మంత్రి మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి. మేడ్చల్ నియోజకవర్గం నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ఏడో వార్డులో ముప్పై తొమ్మిది లక్షల రూపాయల నిధులతో నిర్మాణం చేపట్టనున్న సిసి రోడ్ డ్రైనేజ్ పనులకు శంకుస్థాపన చేసిన మాజీ మంత్రి మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి. ఈ కార్యక్రమంలో municipality chairman Chandra Reddy, vice chairman Mallesh, స్థానిక కౌన్సిలర్ శ్రీమతి గూడూరు సరిత ఆంజనేయులు గౌడ్, కౌన్సిలర్లు, కో ఆప్షన్ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చరిత్ర.